ఇగో గిదేంది గిదేంది ఒకసారి చూడు. ఎండలో రైతన్న, పాటల్లో రేవంతన్న, విత్తనాలు దొరక్క అవస్థలు, రోజంతా రైతుల పడిగాపులు, అన్నదాత కష్టాలు పట్టని సీఎం, నోరు తెరవని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల, వానాకాలం సాగుపై సమీక్ష చేయని సర్కార్, బ్లాక్ మార్కెట్ కు తరలుతున్న విత్తనాలు, ఆ గానా భజానాల్లో రేవంత్ రెడ్డి బిజీ బిజీ. రాష్ట్రంలో సాగుకాలం మొదలై విత్తనాల కోసం అన్నదాతలు అరిగోస పడుతున్నారు. వారం రోజులుగా విత్తనాల కోసం ఎదురు చూస్తున్నారు. తెల్లవారుజాము నుంచే షాపులు ముందు పడిగాపులు కాస్తున్నారు. ఎర్రటి ఎండలో గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. పోలీసుల లాఠీ దెబ్బలు తట్టుకొని నిలబడుతున్నారు. విత్తనాల కోసం వైపు రైతులు అన్నదాన అన్నదాతలు ఏడుస్తున్నారు. మరోవైపు ప్రతిపక్షాలు మొత్తుకుంటున్నాయైనా అవేవి ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదు, వినిపించడం లేదు. గానా భజానాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మునిగిపోయారు. ఇక వ్యవసాయ శాఖ మంత్రి జాడే లేదు. ఇగో ఈ పెద్ద మనిషి, ఈయన స్టేట్మెంట్ సిగ్గుపోతుంది. చిన్న పిల్లగాడు కూడా నవ్వుతున్నాడు ఈ తుమ్మల నాగేశ్వరరావును చూసి. గిదా గిదా ఇది ఈయన చూపెట్టన్నా అని చాలా మంది నాకు ఫోన్ చేసిండే. ఇగో తుమ్మల నాగేశ్వరరావు, ఎరువులు విత్తనాల కొరత లేదని చెప్పినావు కదా, ఇగో చూడు బిడ్డ చూడు, నీకు చాలా క్లారిటీగా చూపెడతా. ఇగో విత్తనాల కోసం బుధవారం ఆదిలాబాద్ రైతులు అరిగోస పడ్డారు. వివిధ ప్రాంతాల నుంచి పట్టణానికి వచ్చిన రైతులు విత్తన కేంద్రం వద్ద వందల మీటర్ల పొడవున బారిదీరారు. రాష్ట్రంలో విత్తన విపత్తు, రైతు వేదికల ముందు చెప్పులు, పిఏసిఎస్ ఎదుట బారులు, పత్తి నుంచి పచ్చి రొట్టె దాకా కొరత, విత్తనాల కోసం రైతుల వెతలు, టోకెన్ల కోసం తప్పని పరుగులు, ఒక్కొక్కరికి రెండు విత్తనాల ప్యాకెట్లు, అగచాట్లపై నిలదీస్తున్న రైతులు, సర్దుకోవాలంటున్న అధికారులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు ఇప్పుడు మరి ఇక కళ్ళద్దాలు చూసి చూస్తావా, కళ్ళద్దాలు పెట్టుకుంటావా, లేకపోతే ఇంకొకటి నేను ఏమైనా బుక్ చేసి పంపినా కళ్ళద్దాలు? ఏమైనా తుమ్మల నాగేశ్వరరావు, నీ పదవికి రాజీనామా చేస్తావా? నీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. ఈ తెలంగాణలో రైతులు అరిగోసపడుతున్నది అనడానికి నిదర్శనం ఈడ కనబడుతుంది. లేదు కాదు అంటే అక్కడ నీ అధికారులకు ఫోన్ చేయి. బార్లు బార్లు తీరలే ఇక్కడ రైతులు బలిసి నిలబడ్డారు అనుకుంటున్నావా? రైతులను అరిగోస పెడుతున్నది ఈ ప్రభుత్వం, అరిగోస పెడుతున్నది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం పాడుగాను అంటున్నారు రైతులు. ఆ ఇంత దారుణమా? చూడురి మీరే. మళ్ళీ అన్ని అబద్ధాలు చెప్పుడు.